పదమూడవ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు అన్ని పార్టీలకు చెందిన నాయకులు తమ తమ ప్రచారాలను ముగించవలసిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
గురువారం ఉదయం మీడియా సమావేశంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ పదమూడవ తేదీ పోలింగ్ నిర్వహిస్తూ ఉండడంతో పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఆయా పార్టీల నాయకులు ప్రచారాలను పూర్తిగా ఆపివేయాలని నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ఆయా పార్టీ నాయకుల అభ్యర్థులకు తెలియజేశారు. పోస్టల్ బ్యాలెట్ ఓటు వేసే వారికి గురువారం సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని ఎన్నికల విధి నిర్వహణలో పాల్గొనే ఉద్యోగస్తులు వినియోగించుకోవాల్సిందిగా పోలింగ్ కేంద్రంలో విధి నిర్వహణ నిర్వహించే ఉద్యోగస్తులకు తెలియజేశారు.
రాజకీయ నాయకుల యొక్క ప్రచారాలన్నీ కూడా నలభై ఎనిమిది గంటల లోపు ముందు ముగి ముగిపోవాలి. పదకొండో తారీఖు సాయంత్రానికి అన్ని కూడా ఎటువంటి ప్రచారాలు ఉండవండి, అన్ని క్లోజ్ చేస్తాం. పర్మిషన్స్ కూడా అక్కడి వరకే ఇచ్చాము. పోస్టల్ బ్యాలెట్ ఎవరైనా ఇంకా వినియోగించుకోవాలంటే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా టైం ఇచ్చారు. అందరూ కూడా వినియోగించుకోవాలని కోరడం అవుతుంది.